Welcome to Rudra T V. మధ్యతరగతి ప్రజలకు రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పింది. వారి సొంతింటి కలను నిజం చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. ఔటర్ రీజనల్ రింగ్ రోడ్డు మధ్య మిడిల్ క్లాస్ ప్రజలకు ఇళ్లు నిర్మించి ఇస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు తరహాలో ఈ ఇళ్ల నిర్మాణం ఉంటుందని చెప్పారు. హైదరాబాద్లో సొంతిల్లు కట్టుకోవాలని చాలా మంది కలలు కంటుంటారు. అయితే నగరంలో ప్రస్తుతం ఇళ్ల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఖాళీ జాగా కొని ఫ్యూచర్లో ఇళ్లు కట్టుకోవాలన్న కొనలేని పరిస్థితి. నగర శివారు ప్రాంతాల్లోనే డిమాండ్ను బట్టి గజం ముప్పై నుంచి యాభై వేల మధ్య పలుకుతోంది. ఇక ఇండ్ల ధరల విషయానికొస్తే వంద గజాల ఇల్లు యాభై లక్షల నుంచి కోటి రూపాయల మధ్య ఉంటుంది. దీంతో చాలా మంది మధ్యతరగతి ప్రజల సొంతింటి కల కలగానే మిగిలిపోతుంది. ఈ నేపథ్యంలో రేవంత్ సర్కార్ తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో నూతనంగా తెలంగాణ అఫోర్డబుల్ హౌసింగ్ పాలసీని తీసుకురానున్నట్లు రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు కొత్తగా నిర్మించనున్న రీజనల్ రింగ్ రోడ్డు మధ్య మిడిల్ క్లాస్ ప్రజల కోసం ఇండ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు తెలిపారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డు తరహాలో ఇళ్ల నిర్మాణం ఉంటుందన్నారు. కనీసం వంద ఎకరాల్లో ఈ టౌన్షిప్ ను అందుబాటులో తేవాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. రాష్ట్ర సెక్రటేరియట్లోని తన ఛాంబర్లో హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ, సాంకేతిక విద్యాశాఖల మంత్రి ఎస్హెచ్ రాజేష్ ధర్మానితో మంత్రి పొంగులేటి శనివారం భేటీ అయ్యారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న గృహ నిర్మాణ పథకాల గురించి ఆయనకు పొంగులేటి వివరించారు. కేపీహెచ్బీ తరహాలో ఇళ్ల నిర్మాణం కోసం కనీసం వంద ఎకరాల్లో నిర్మించి మధ్యతరగతి ప్రజానీకానికి అందుబాటులోకి తేవాలన్నదే తమ ప్రభుత్వం టార్గెట్ అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా నిరుపేదలకు శాశ్వత గృహాలు నిర్మించాలన్న సంకల్పంతో వచ్చే నాలుగు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టనున్నట్లు చెప్పారు. హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా అభివృద్ధి చేయడానికి చర్యలు తీసుకుంటున్నట్లు తెలియజేశారు. ప్రస్తుతం హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ మూడు సిటీలు ఉండగా ఫోర్త్ సిటీగా పదిహేను వేల ఎకరాలలో ఫ్యూచర్ సిటీ నిర్మాణం చేపట్టనున్నట్లు మంత్రి పొంగులేటి చెప్పారు. ఇది ఇవాల్టి స్టోరీ. మరో స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.